చేతుల్లో ఇప్పుడంతా సార్ మీరు బ్యాగు, బ్యాగ్లో సెల్ ఫోన్లు, పర్సులు, వాళ్ళు చప్పట్లు తట్టాలంటే కూడా యాడ సెల్ ఫోన్ కింద పడిపోద్దాం అనుకుంటున్నారు. ఒకసారి గట్టిగా కొట్టండి.
మధ్య తరగతి కుటుంబానికి చాలా చాలా ముఖ్యం. ఏమున్నా లేకపోయినా నాకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని చెప్పి ప్రతి ఒక్క మహిళ, ఒక గృహిణి కోరుకుంటారు. దాంతో భాగంగానే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా, అంటే ముందుగా మున్సిపాలిటీకి సంబంధించి ఎక్కడా నాకు ఇల్లు లేదు అని ఎవరు ఒక్క అక్క చెల్లెమ్మ కూడా నాకు ఇల్లు లేదు అనేది చెప్పకూడదనే ఉద్దేశంతో రాష్ట్రంలో ఎక్కడ జరిగినా జరగకపోయినా, ప్రపంచంలో ఎక్కడ జరిగినా జరగకపోయినా, నా సొంత ఊరు నన్ను ఎనిమిది సార్లు గెలిపిన కుప్పంలో మాత్రం ఏ ఒక్క అక్క చెల్లెమ్మ కూడా నాకు ఇల్లు లేదు అని చెప్పి చెప్పకూడదని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ఏడు వందల రెండు ఇండ్లు ఆగమేఘాల మీద శాంక్షన్ చేసి మనకి ఈరోజు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు మన మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తూ, చంద్రబాబు నాయుడు గారు మన అందరికీ ఉండటానికి ఇల్లు, బ్రతకడానికి తినటానికి తిండికి సంబంధించి రేషన్ ఇవ్వటం, అదేవిధంగా మన దినదిన కార్యక్రమాల కోసం మనందరికీ ఇక్కడ ఫ్యాక్టరీలు పెట్టి మహిళలకి షాహీ గార్మెంట్స్ కావచ్చు, ఆర్బీ టెక్స్టైల్స్ కావచ్చు, హైడ్రో కావచ్చు, ఇవన్నీ పెట్టి వాటి ద్వారా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మహిళ ఏదో ఒక ఉద్యోగం చేసుకోవాలి, చేసుకొని వచ్చిన డబ్బులతో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలా, మొగుడి మీద కానీ ఇంకోరి మీద కానీ ఆధారపడకుండా ఉండాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు అహర్నిశలు మీకోసం కృషి చేస్తా ఉన్నారు, మీకోసం కష్టపడతా ఉన్నారు.
వేలు అన్నారు, ఏ పదిహేను వేలని. ఈరోజు ఆరుగురు ఏడుగురు బిడ్డలు ఉన్న కుటుంబాల్లో కూడా తల్లికి వందనం మొత్తం పదిహేను వేల రూపాయలు వేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మనకు గ్యాస్ ఇచ్చారు ఉచితంగా, చెప్పినట్టు త్రీ సిలిండర్స్. అట్లాగే ఈరోజు హౌసింగ్కి ఇది అద్భుతమైన కార్యక్రమం. చంద్రబాబు నాయుడు గారు ఈ టర్మ్లో కుప్పం నియోజకవర్గంలో నాకు ఇల్లు లేదు అని ఏ ఒక్క పేదవాళ్ళు కూడా బాధపడకూడదు, ఖచ్చితంగా అన్నీ చేస్తామని చెప్పి ఈరోజు మనకి ఏడు వందల రెండు ఇళ్ళు కుప్పం పట్టణంలో మనకి శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది.
అన్నిటికీ మించి మనం నీళ్ల సమస్య మీరు చూస్తూనే ఉన్నారు. మనకి ఒక్కో రోజు నీళ్లు రాకపోవటం, గ్రౌండ్ వాటర్ బోర్లు పనిచేయకపోవటం, మీకు టౌన్లో ఉండే వాళ్ళకి ఒక రకమైన చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే, పట్టణ మన పల్లెల్లో ఉండే వాళ్ళకి వ్యవసాయం చేసుకోవడానికి వాళ్ళ ఆవులు ఉంటే ఆవులకి నీళ్లు కానీ ఏదైనా కానీ ఎన్నో రకాలుగా ఇది వర్ష ఆధారిత నియోజకవర్గం, అవునా కదా? వర్షం పడితేనే మనకి. అట్లాంటిది ఈరోజు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు పన్నెండు వందల అడుగుల ఎత్తుకి కొండలు బద్దలు కొట్టి ఈరోజు కుప్పం నియోజకవర్గానికి హంద్రీనీవా ద్వారా కృష్ణమ్మ జలాలు తెచ్చిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. మన టౌన్లో డీకేపల్లి చెరువు నిండిపోతుంది ఈరోజు. అద్భుతమైన రే చంద్రబాబు నాయుడు గారు దాన్ని కూడా ఆ పార్క్ కింద అట్లాగా ఆ చెరువును కూడా డెవలప్ చేయడానికి మొత్తం కూడా అన్నిటికీ అనుమతులు ఇచ్చారు. ఇప్పుడు మన బోర్ వాటర్ గ్రౌండ్ లెవెల్ పెరుగుద్ది, మనకి నీళ్లు సంవత్సరం మొత్తం నీళ్లు ఉండేటటువంటి పరిస్థితి వస్తుంది. మూడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెడితే ఆ నీళ్లు ఇక్కడ కుప్పం నియోజకవర్గానికి వచ్చినాయి. అక్కడ శ్రీశైలం నుంచి కృష్ణా పుష్కరాలకు ఎంతమంది వెళ్ళారమ్మ? ఇక్కడ చేతులు ఎత్తండి. కృష్ణా పుష్కరాలు జరిగినాయి కదా, విజయవాడ ఎంతమంది వెళ్ళి ఉంటారు? వెళ్ళారా? కృష్ణా పుష్కరాలకు వెళ్ళి కృష్ణా నదిలో స్నానం చేసి వచ్చారు ఎవరన్నా? ఇప్పుడు మన పుష్కరాల పుష్కరాలకి విజయవాడ పోవాల్సిన అవసరంలా. మన కుప్పంలో ఉన్నటువంటి డీకేపల్లి చెరువు దగ్గర, పరమ సంవత్సరం చెరువు దగ్గర ఆ పుష్కర సమయంలో ఇక్కడే మనం చక్కగా కృష్ణమ్మ తల్లి జలాల్లో మునిగి మనం పుణ్యంగా ఉండేటటువంటి పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు.